పూజారి గారు ఇక కుట్టితో, కుట్టి నువ్వు కోనేటిలో స్నానం చేసి ఆ తడి బట్టలతోనే దేవునికి ప్రదక్షిణ చేయాలి, ఆ తర్వాత అన్నప్రసాదం చెయ్యాలమ్మా, తొందరగా వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఇక సరే పూజారి తాత అని చెప్పి ఇక కుట్టి బిందెని తీసుకొని ఇక వెళ్తూ ఉంటుంది. ఇక జ్యోతితో కూడా, అమ్మ జ్యోతమ్మ మీరు కూడా ఉట్టితో ప్రదక్షిణ చేయాలి అని అంటూ ఉంటాడు. ఇక జ్యోతి సరే అని చెప్పి ఇక జీవనిని మెల్లగా లేపుతూ ఉంటుంది. ఇక జీవనిని ఒక దగ్గర కూర్చోబెట్టి ఇక జ్యోతి జీవనతో ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా యామిని, ఇందుమతి, జీవన కూర్చొని చూస్తూ ఉంటారు. ఇక యామిని, చూసావా ఇది చేయాల్సిన పూజ ప్రదక్షిణలు ఆ కుట్టి చేస్తుంది అని యామిని అంటూ ఉంటుంది. ఇది కింద పడుతుందని ఏమన్నా మనం కలగన్నామా అని ఇందు అంటూ ఉంటుంది. ఇక మీరు ఉండి కూడా వేస్ట్ పెద్దమ్మ, మీరు ఉండి కూడా దాన్ని ఆపలేకపోయారు అని అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇక పూజారి గారు త్వరగా అన్నప్రసాదం చేయాలమ్మా అని కుట్టితో అంటూ ఉంటాడు. సరే పూజారి తాత, జ్యోతమ్మ నువ్వు వెళ్ళి పూజ చెయ్యి, నేను అన్నప్రసాదం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అన్నప్రసాదానికి అన్ని సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక సీను కుట్టి దగ్గరికి వచ్చి, అమ్మాడి నీకేం కావాలో చెప్పు, నేను చిటికలో రెడీ చేస్తాను అని అంటూ ఉంటాడు. సీను నేను అన్నప్రసాదం చేయాలి, దాంట్లో నీళ్ళు పోయి అని అంటూ ఉంటుంది. సరే అమ్మాడి అని చెప్పి ఇక నీళ్ళు పోస్తూ ఉంటాడు. ఇక నేను అన్నప్రసాదం చేయాలి సీను, త్వరగా నీళ్ళు తీసుకురా, బెల్లం కొట్టాలి అని అంటూ ఉంటుంది. ఏంటి అమ్మాడి, నేను ఈరోజు కొత్త డ్రెస్ వేసుకున్నాను, నా అంగి చూడవేంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి సీను ఆలోచిస్తున్నావు, త్వరగా కానీ అని అంటూ ఉంటుంది. అది అంగి పాడవుతుందమ్మా అమ్మాడి అంటూ ఉంటాడు. అంగి పాడవుతుంది అమ్మాడి అని అంటూ ఉంటాడు. ఏం కాదులే సీను, నేను తడి బట్టలతో చేస్తున్నాను కదా, ఏం కాదు వెళ్ళు. ఆ గంగి చెప్పింది నాకు అమ్మాడి అవన్నీ చూడదని, నేనే ఏదో ఆశతోని వచ్చాను అమ్మాడి, నా అంగి చూడడం లేదు, ఏం చూడడం లేదు, నేను ఇప్పుడు అలానే ఉండాలా? ఇక వెళ్తూ ఉంటాడు. వెళ్ళు సీను అని కుట్టి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఇక సీను వెళ్తూ ఉంటే ఆగు సీను అని అంటూ ఉంటుంది. ఏంటి ఇంకేమైనా గుర్తు చేయాలా అని సీను అంటుంటాడు. నీ అంగి సూపర్ ఉంది సీను అని ఆనంది అంటూ ఉంటుంది. ఏంటి అమ్మాడి నా అంగి బాగుందా, నేను ఎట్లున్నా అని అంటూ ఉంటాడు సీను. నువ్వు హీరోలాగా ఉన్నావు సీను, మస్తున్నావు ఈరోజు అని అంటూ ఉంటాడు. ఓ అవునా, నేను అట్లా ఉన్నాను అమ్మాడి, మీ పిల్ల కనుక ఈ డ్రెస్లో నేను చూసిందంటే ఫిదా అవుతుంది అని అంటూ ఉంటుంది. నా పిల్ల నువ్వే అమ్మాడి, నువ్వు నా ప్రేమను ఒప్పుకుంటావనే నమ్మకం నాకుంది. ఈ దేవుని ముందే నేను ప్రమాణం చేశాను, కానీ ఏదో ఒక రోజు ఈ నిజాన్ని నీకు చెప్పి నీ ప్రేమను పొందుతాను అని సీను మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇద్దరు ప్రసాదం సిద్ధం చేస్తూ ఉంటారు.
ఇక పూజారి గారు అన్నప్రసాదం సిద్ధమైందా అమ్మ, త్వరగా పెట్టాలి అని అంటూ ఉంటాడు. అన్ని సిద్ధమయ్యాయి పూజారి తాత అని చెప్పి ఇక సీను ఆనంది ఇద్దరు ప్రసాదం తీసుకొని వస్తూ ఉంటారు. ఇక హైమావతి జీవనం తీసుకొని రా అని యామిని ఇందుమతితో అంటూ ఉంటుంది. నేను రాను పెద్దమ్మ, నేను ఇక్కడనే ఉంటాను అని చెప్పి యామిని జీవన అంటుంటే నువ్వు రాకుండా ఉంటే ఇంట్లోనే ఉండేదానివి కదే అని యామిని అంటూ ఉంటుంది. ఇక పూజారి గారు ఈ పూజ పూర్తయిందమ్మా, మీరు వెళ్ళి అన్నప్రసాదానికి సిద్ధం చేయండి, అక్కడ అన్నదానం చేయండి అని అంటూ ఉంటాడు. ఇక హైమావతి పూజారి గారికి అన్నదానం పెట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక యామిని ఇందుమతి ఇక ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటూ సరే అత్తయ్య గారు అని చెప్పి ఇక వెళ్తూ ఉంటారు. ఇక పద్మమ్మ సింహాద్రి కూడా ఇద్దరు నేను కూడా వాళ్ళకి సహాయం చేస్తానని చెప్పి ఇక వెళ్తూ ఉంటారు. ఇక జ్యోతమ్మని నీకు అన్నం పెడతాను పదమ్మ అని జ్యోతితో కుట్టి అంటూ ఉంటుంది. ఇక కింద అంతా తుడిచి మంచిగా ఇక అన్నం బెల్లన్నం అన్నీ పెట్టి పెడుతూ ఉంటుంది. ఇక పెట్టి తిని జ్యోతమ్మ అని అంటూ ఉంటుంది. ఇక తను తింటూ ఉంటుంది. నువ్వు నాకు అమ్మవే కదమ్మా, నీకు ఒక ముద్ద తినిపిస్తానని చెప్పి ఇక జ్యోతికి తినిపిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇందుమతి ఆమెను చూసి కోపంగా చూస్తూ ఉంటారు. ఇది చూడడానికి ఇక్కడికి వచ్చామా, ఏదో ఒక రోజు సుమిత్ర వాళ్ళలాగే ఇది జింజమయ్యేలా ఉంది అని యామిని అంటూ ఉంటుంది. ఆ కుట్టి కన్న కూతురు జీవన సైడ్ అయిపోతుంది అని అంటూ ఉంటుంది. నువ్వు అలా అన్నావంటే నేను ఊరుకోను అని ఇందుమతి అంటూ ఉంటుంది. నాకు అలానే అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక మనసులో జ్యోతి నువ్వు నా కూతురు కాదని అనుమానపడ్డాను జీవన, కానీ ఈ అనుమానపడ్డదానికి నేను ఈ మొక్కు తీర్చుకున్నాను. ఇప్పుడు నేను ఎప్పుడు అనుమానించను, నువ్వు నా కన్న కూతురు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పూజారి గారు కూడా నీతో నిజం చెప్పాలనుకున్నాను, కానీ నీకు గండం ఉందనే విషయం తెలిసి నేను ఏం చెప్పలేకపోతున్నాను, కానీ ఏదో ఒక రోజు అమ్మవారే మీ ఇద్దరిని కలుపుతాడు అని పూజారి గారు అనుకుంటూ ఉంటాడు. ఇక జ్యోతి నువ్వు నాకు తినిపించావు కదా కుట్టి, నువ్వు నా కూతురు కాబట్టి నేను కూడా నీకు తినిపిస్తాను అని చెప్పి తినిపిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా సింహాద్రి పద్మమ్మలు చూస్తూ ఉంటారు.